అందరికీ నమస్కారం అండి. ఈ కొత్త సంవత్సరము మన అందరం సంతోషంగా ఉండాలని ముందుగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈ కొత్త సంవత్సరము మేము ఒక కొత్త మూవీతో వస్తున్నామండి, ప్రేమ కడలి అనే మూవీతో. ఇది జనవరి 30వ తారీఖు థియేటర్కి వస్తుంది. అలాగే ఈరోజు 1వ తారీఖు కాబట్టి కొత్త సంవత్సరం అని మేమందరం టీజర్ లాంచ్ చేసుకున్నామండి. ఇది మన ఫ్రెండ్ క్రియేషన్లో ఉంది. దాన్ని చూసి మీరు ఆదరిస్తారని, అలాగే మా ఎలా టీజర్ ఎలా ఉందో మీరు చూసి మీ మెసేజ్ రూపంలో మాకు ఇచ్చారంటే గిన మేము దాన్ని చూసుకొని చాలా ఎంకరేజ్గా ఫీల్ అవుతాము. అలాగే మా కొత్త వాళ్ళందరూ అసిస్టెంట్ డైరెక్టర్లు అండి, వాళ్ళు మాట్లాడతారు ఒక మాట.
ఫ్రెండ్స్, ఈ మూవీ అనేది చాలా బాగుంటుంది, కంటెంట్ బేస్డ్ ఉంటుంది. ఈ మూవీ అనేది టీజర్ మన ఫ్రెండ్ క్రియేషన్లో ఉంది. కామెంట్ చేయండి, మీకు నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మేము చేసేటప్పుడు నెక్స్ట్ దాన్ని సర్చ్ చేసుకుంటాం అనమాట. మాలాంటి చిన్న సినిమాలను దయచేసి ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు మేము ఒక 20 మంది వచ్చాము. ఈ సినిమా హిట్ అయితే ఇంకో 20 మంది రెడీగా ఉన్నారు రావడానికి. చాలా టాలెంట్ ఉంది మన తెలుగు ఇండస్ట్రీలో.